Praise lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మొదటి యోహాను 5వ అధ్యాయము 14-15 వచనాలు మనం చూసినట్లయితే, ఎలాగ మనము ఆయన చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి, మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మనకు జవాబిస్తూ ఉంటారు, మనం అన్నీ కూడా ఆయన చిత్త ప్రకారంగానే మనం అడుగుతూ ఉండాలనేది అక్కడ వివరంగా మనకు కనబడుతూ ఉంది. ఆయన మనకు ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. ఏంటి ఆ ధైర్యం అంటే, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా మన మనమలన్నీ ఆయన ఆలకిస్తూ ఉన్నారు. మనం అడిగేది మన ఇష్టానుసారంగా కాదు, కానీ దేవుని యొక్క చిత్తానుసారంగా, అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఏలుతూ ఉన్నప్పుడు ఏది మనం దేవుని చిత్తమో, ఏది దేవుని చిత్తమో కాదో, వేటిని మనం దేవుని దగ్గర అడగాలో అనే విషయాలు పరిశుద్ధాత్మ దేవుడే మనలను నడిపిస్తూ ఉంటారు. కాబట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటి అంటే, దైవ చిత్తానుసారంగా మనం అడిగినవన్నీ కూడా మన మనవలు ఆయన ఆలకిస్తూ ఉన్నారు, మన ప్రార్థన ఆయన జవాబిస్తూ ఉన్నారు. ఆయన అనుగుణంగా మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన వింటాడు, ఆయన విని మనకు జవాబును ఇస్తున్నారు అనే ఖచ్చితమైన మనకి ఆ యొక్క విషయం మనకు అందులో కనబడుతూ ఉంది. అంటే మనం ఏమి అడిగినా ఆయన మనం వింటాడని మనకు తెలిస్తే మనం ఎలాగుండాలి, మనం ఆయన అడిగినది మనకు లభిస్తుంది, మనకు దొరుకుతుంది అని మనకు తెలుస్తుంది. అప్పుడు మనం ఏ విధంగా ఉండాలి అంటే, దైవ చిత్తానికి మనము అనుగుణంగా మనం ప్రార్థించినప్పుడు మనకు సమాధానం లభిస్తూ ఉంది, సమాధానం మనకు దొరుకుతూ ఉంది అనేది ఖచ్చితంగా మనం గ్రహించాలి ఆ విషయం. మనం ఏది అడిగినా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మనకు జవాబును ఇస్తున్నారు అనే నమ్మిక మనలో ఉండాలి. దైవ చిత్తానుసారంగా ప్రార్థించడం అంటే మన కోరికలను ఆయన స్వభావం, ఉద్దేశం మరియు లేఖనాలలో వెల్లడి చేయబడిన సత్యముతో సమలేఖనం చేయబడాలి. దీని అర్థం ఏంటి అంటే, మనం కోరుకున్నది ఖచ్చితంగా మనం పొందుతున్నామని, ఎల్లప్పుడూ అదే జరుగుద్ది, మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది అని కాదు. కానీ దేవుడు మన జీవితంలో మనం కోరిన విషయాలన్నిటిలో కూడా మన ప్రార్థనలు ఆయన ఆలకించి ఒక్కొక్కసారి ముందు వెంటనే జరగవచ్చు, ఒక్కొక్కసారి ఆలస్యం అవ్వచ్చు. మన ప్రార్థనలు అన్నీ కూడా ఆయన ఆలకిస్తాడు. అంటే అంతిమంగా చెప్పాలి అంటే మనకి ఏది క్షేమమో, ఏది మంచిదో, ఆ పని చేస్తాడనే నమ్మకం మనకి ఉండాలి. అంటే మనం అడిగినవి ఒక్కొక్కసారి చిన్నపిల్లలు చూడండి, బ్లేడ్ అడుగుతారు, చాక్ అడుగుతారు, మనం ఇస్తామా? ఇవ్వం కదా. సో దేవుడు మన యొక్క క్షేమమును చూచి మనకి ఏది అవసరమో మనం అడిగిన వాటిలో అది దైవ చిత్తానుసారంగా ఉండాలి. మనం అడిగిన వాటిని ఆయన దైవ చిత్తానుసారంగా మనం అడిగిన ప్రతి దానికి కూడా ఆయన జవాబును ఇవ్వడానికి మన ప్రభువు ఎప్పుడు కూడా మనకి సిద్ధంగానే ఉన్నారు. దేవుడు మన ప్రార్థనలు వింటున్నారు. ఆయన చిత్తానుసారంగా మన విన్నపాలన్నిటినీ కూడా మనకు వాటికి జవాబును ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయనతో మనకున్న సంబంధంలో ఆ యొక్క విశ్వాసాన్ని మనం పెంచుకోవాలి. నేను అడిగిన ప్రతిదీ కూడా నాకు జవాబు ఇచ్చి ఉన్నారు అనే విశ్వాసాన్ని మనం పెంచుకుంటూ ఉండాలి. ఉదాహరణకి మనం మంచి నిర్ణయాన్ని తీసుకోవడానికి మనకు కావాల్సింది ఏంటి అంటే జ్ఞానం కావాలి. సో ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు కావాలని ప్రభును మనం అడిగినప్పుడు, ఒకవేళ కొన్ని పరిస్థితులు శోధనలు జయించడానికి మనకు కావలసిన బలం, లేదంటే మన స్నేహితులు, మన బంధువులు, మన కుటుంబీకులకు కావలసిన స్వస్థత, సో అలా ఏది దేవుని చిత్తమో వాటిని చేయడానికి ప్రభు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, ఎల్లప్పుడూ మనకు తోడై ఉన్నారు. సో మనం అడిగినది దైవ చిత్తానుసారంగా అడగాలి. మనం అడిగింది మనకు దేవుడు మన ప్రార్థన ఆలకించి జవాబుని ఇచ్చారు అని నమ్మాలి. ఆయన మనకు మనం అడిగింది మన జీవితంలో అది నెరవేర్చబడింది అని మనం గ్రహించి దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మను బలపరచునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. ఈ దినాన ఒక్కొక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో ప్రార్థన అవసరతలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మీరు నెరవేర్చుచున్న గొప్ప దేవుడుగా మీరు మాకుండి ఉన్నారు. మా రక్షణకర్తగా నాయన, మా యొక్క గొప్ప న్యాయాధిపతిగా, మమ్మల్ని స్వస్థపరిచి యెహోవాగా నాయన ఎన్నో విధాలుగా మీరు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు, మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు. అన్నిటిలో కూడా అత్యధికమైన విజయాన్ని ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీరు మా ప్రార్థన ఆలకిస్తూ ఉన్నారు, మా ప్రార్థనకు మీరు జవాబిస్తూ ఉన్నారు. మీ చిత్తానుసారంగా మేము అడగడానికి నీ ఆత్మతో మమ్మల్ని నింపుతూ ఉన్నారు. మేము ప్రభువా మీ సన్నిధిలో పెట్టిన ప్రతి దానికి జవాబును పొంది ఉన్నాము అని నమ్ముతూ మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును దేవా, మీరు మా కొరకు నాయన ఎన్నో విషయాలు మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు మీరు మా జీవితాల్లో మీరు జరిగిస్తూ వచ్చినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you బిడ్డలారా. మీరు ప్రార్థించే ప్రతి ప్రార్థన ఆలకించారు, జవాబిచ్చారు. పొంది ఉన్నాము అని నమ్ముతూ దేవునికి స్తుతులు చెల్లించండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఈ పని జరిగించండి. ప్రభు నామానికి మహిమ, మీకు నిండైన దీవెనలు కలుగును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.